ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. కవిన్ పురాణమనుశాసితారం అణోరణీయామనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. అర్జున, ఎవడు అభ్యాస యోగము చేత ఈ యొక్క సాధనను అనుసరించి సాధన చేస్తాడో అట్టివానికి అగోచరము కాని ఆ పరబ్రహ్మతత్వం మొదట అలవడుతుంది, అంటే తెలియబడుతుంది.
అభ్యాస యోగం అంటే ఏంటి గురుగారు?
అభ్యాస యోగము అంటే ప్రాణ అపానములను రెండింటినీ ఒకటి చేసి ఒక గంగానది ప్రవాహంలో ఆ గంగా జలము ఎలాగైతే కిందకు స్రవించిపోతుందో అలా స్రవించిపోతుండేటువంటి ఈ యొక్క ప్రాణమును అపానమును రెండింటినీ ఒకటి చేసి ఆ కంఠము నుండి అంటే థైరాయిడ్ గ్లాండ్ నుంచి మీదకు కొండనాలుక వెనుక భాగం నుంచి అంటే నాసిక వెనుక భాగం లోపల భాగం అభ్యంతర భాగం అంటే లోపల కొండనాలుక వెనుక భాగం నుంచి దాన్ని వెనక్కి తిప్పి తీసుకువెళ్ళి ఎవరైతే నీ యొక్క వాక్కు ఎక్కడి నుంచి అయితే వస్తున్నదో, ఎక్కడి నుంచి అయితే శబ్దం వినిపిస్తున్నదో, ఎక్కడి నుంచి అయితే వాసన బయటకు చూసేటువంటి జ్ఞానము కలిగి ఉంటున్నదో, ఎక్కడ స్పర్శిస్తే ఆ జ్ఞానము నీకు తెలియబడుతున్నదో, అలాగా ఈ నాలుగు దారులకు నడుమ అంటే మధ్య భాగమున మధ్యనాడి మధ్య సంస్థ విషసూత్ర భరోపయ అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పునట్లుగా ఈ నాలుగు దారుల నడుమ ఎక్కడైతే మూల స్థానం ఉన్నదో, ఆ మూల రంధ్రమున్నదో, ఆ మూల రంధ్రములోని నిరంతరము ఈ ప్రాణాన్ని వెనుక్కి తిప్పి తీసుకువెళ్ళి ఎవడైతే ఆ నాలుగు దారుల నడుమ అదే దశమరంధ్రము అనేటువంటి భావన ద్వారా ఈ యొక్క ప్రాణశక్తిని తీసుకుని వెళ్ళి ఎవడైతే లయం చేస్తాడో వాడికి ఆ సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతున్నది. ఇదే అభ్యాసము. అభ్యాసం అనగా ఇదే. ఈ యొక్క అభ్యాసము ద్వారానే ఆ ప్రాణాన్ని అంతర్ముఖం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది చేయడమే అభ్యాసము.
ధారణ అంటే ఏమిటి గురుగారు?
ధారణ అన్నా కూడా అదే. ధారణ అంటే నిరంతరము ఏకాంతమునకు పోయి చక్కగా పద్మాసనం వేసుకుని ఆ పద్మాసనంలో కూర్చుని చిన్ముద్ర పెట్టుకుని ఎవడైతే ఈ వెన్నెముక నిఠారుగా నిలబెట్టి ఈ యొక్క ప్రాణాన్ని అంతర్ముఖము చేసి భ్రూమధ్య భాగమునందు అంటే కనులకు అంతర్భాగమున ఎవడైతే దృష్టిని నిలుపుతాడో, మనసును అక్కడే నిలుపుతాడో, ప్రాణాన్ని అక్కడికే తీసుకువెళ్తాడో అట్టి సాధన ఏదైతే ఉన్నదో అదే ధారణ అని కూడా చెప్పబడింది.
మరి ప్రకాశ రూపం అంటే ఏమిటి గురుగారు?
ప్రకాశ రూపం అంటే ఈ యొక్క ధారణ ద్వారా, అభ్యాసము ద్వారా ధారణ, ఈ ధారణ ద్వారా అభ్యాసము, ఈ రెండు ఏకం చేసి, అంటే ధారణన్నా అభ్యాసమన్నా రెండు ఒకటే అర్థం వస్తుంది నాయన. అయితే ఈ యొక్క ఆ ధారణ ద్వారా ప్రాణం అంతర్ముఖమైపోయినప్పుడు అనాహత నాదం నుంచి ఆ ఊర్ధ్వగమనం ఎప్పుడైతే ఈ యొక్క ప్రాణము వెళ్ళిపోయిందో అక్కడ ఈ రెండు ప్రాణ అపాన వాయువులు రెండింటిని ఎక్కడైతే కలుపుతున్నామో అక్కడ ఒక రకమైన ప్రకాశం వస్తున్నది. ఆ ప్రకాశము ఎవరైతే దర్శిస్తారో అంతర్దృష్టి ద్వారా, బాహ్య దృష్టి ద్వారా ఏమీ కనిపించేది లేదు, ఏమీ చూడగలిగేది అంతకన్నా లేదు. లోపల ఆ అంతర్ముఖోహం వశ్యేమి యోగేన అంతర్ముఖి బుద్ధిస్థతో నాశీతే మతః అన్నట్లుగా ఆ అంతర్ముఖమున ఈ ప్రాణాన్ని రెండు కనుబొమ్మల మధ్య మీదకు తీసుకువెళ్ళి ఎవడైతే ఆ యొక్క ప్రకాశాన్ని దర్శిస్తాడో అదే ఆ యొక్క ప్రకాశ దర్శనం, అదే పరమాత్మ దర్శనము, అదే ఆ వైకుంఠధాముని ప్రకాశము, అదా సదాశివుని ప్రకాశము, అదే బ్రహ్మ ప్రకాశము. ఎన్ని రకాలుగా చెప్పుకున్నప్పటికీ ప్రకాశం అనేది ఒకటే. ఆ ప్రకాశమే లైట్, ఆ లైటే గాడ్. అక్కడ ప్రకాశము.
లోకస్తులు లోకంబులు లోకేశులు తెగును స్తుతి అలోకంభై అని ఆ మహాత్ములు పోతనామాత్యులు వారు చెప్పునట్లుగా ఈ ప్రాణాన్ని ఈ గతులు ఈ గ్రంథులన్నీ దాటుకుని మీదకు వెళ్ళగా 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 ఆ పీనియల్ గ్లాండ్ పిట్యూటరీ గ్రంథి మధ్యలో ఒక పైపు, ఆ ఒక గొట్టం, ఆ గొట్టంలోంచి జీవుడు మీదకు వెళ్ళిపోయేటప్పుడు అది అలోకంబకు పెంజీకటి అని అన్నాడు ఆయన. ఆ పెంజీకటిలో దాటుకుని, ఆ పెంజీకటిని దాటుకుని మీదకు వెళ్ళగా వెళ్ళగా లోపలికి వెళ్ళగా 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 అక్కడ ఒక ప్రకాశం కలుగుతున్నది. ఆ ప్రకాశాన్ని ఎప్పుడైతే జీవుడు దర్శించాడో ఆనందో బ్రహ్మ, ఆ బ్రహ్మతత్వంలో లీనమైపోతాడు. అక్కడ ఏమీ తెలియనటువంటి సమాధి స్థితి, మహాసమాధి స్థితి. ఆ సమాధి స్థితిలో పరమానందాన్ని పొందుతూ నిరంతరము అక్కడే ఉండడానికి అలా ఆనందిస్తూ ఉంటాడు.
గురుగారు ఇంకొక చిన్న సందేశం. సచ్చిదానంద ఘన పరమేశ్వరుణ్ణి ఎలా దర్శించాలి?
సచ్చిదానంద ఘన స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడు, సచ్చిదానంద ఘన స్వరూపుడు అంటే సచ్చిదానంద స్వరూపుడు. ఆ చిదానందములో, ఆ చిదాకాశములో నిరంతరము ప్రకాశించేటువంటి ఆ పరమాత్మను, ఆ ప్రకాశ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మను ఎవడైతే నిరంతరము దర్శించి అందులోనే ఆ ఆనందాన్ని పొందుతూ అక్కడే లయమై ఉంటాడో అట్టి ఆనందమే ఆ చిదానంద ఘనస్వరూపమైనటువంటి పరమాత్మ ఆనందము. ఓం శ్రీ గురుభ్యో నమః.